శ్రీమన్నారాయణ. అందరు ఎలా ఉన్నారు? అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు అయితే నేను ఇక్కడ ఒక దేవాలయంకి వచ్చాను. ఇక్కడ వెళ్తుంటే నాకు జన్నాయిగూడ అని చెప్పేసి రావిరాల ముందే ఉంటుంది. ఈ దేవాలయం చాలా చాలా పురాతనమైందండి. దాదాపు 1000 సంవత్సరాల క్రితం ఈ దేవాలయము. సో మీ అందరికి కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి ఇప్పుడు వీడియో తీసుకుంటున్నాను. ఇప్పుడే వెనకాల కనిపిస్తుంది కదా, అది కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు గోపురం, ఇంతకు ముందు లేకుండే. దీనికి అద్భుతమైన చరిత్ర కూడా ఉంది. మనకి ఛత్రపతి శివాజీ ఉన్నారు కదా, వారు వచ్చి ఈ దేవాలయం నార్మల్గా ఉంది కానీ దీని చుట్టూ కూడా ప్రహరీ గోడను కూడా నిర్మించారు. అంటే అప్పట్లో మనకి ముస్లిమ్స్ నుంచి దాడి జరుగుతుండే కదా, అలా ప్రహరీ గోడ నిర్మించి అయితే ఛత్రపతి శివాజీ మహారాజు ఈ దక్షిణ భారతదేశం తిరుగుతున్నప్పుడు ఆయన ఇక్కడికి కూడా వచ్చి ఇక్కడ చాలా రోజులు ఉన్నారు. ఉండడమే కాకుండా దీన్ని చాలా అంటే చుట్టూ ప్రహరీ గోడ అవన్నీ కూడా కట్టించారు. ఎందుకంటే ఈ గుడి ఎలా ఉంటుందంటే మొత్తం కింది నుంచి పై వరకు 3 ఫ్లోర్లలా ఉంటుంది. అయితే కింద ఫ్లోర్లో సైనికుల్ని, మధ్యలో రాజు, అలా 3 ఫ్లోర్లాగా నిర్మించారు. మొత్తం పైన ఏమో మనకి నరసింహస్వామి దేవాలయం ఉంటుంది. ఇక్కడ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారు. అది దాదాపు 1000 ఏళ్ల క్రితందని అంటారు. దీనికి సంబంధించిన అంటే చరిత్రకు సంబంధించిన బుక్స్ కూడా ఉంటాయి కదా, అవి ఇప్పటికీ గవర్నమెంట్ దగ్గర ఉన్నాయంట. ఈ దేవాలయంలో నరసింహస్వామి మనకి కొండకి ఇట్లా మేము అక్కడికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఆ కొండకు ఆనుకొనే నరసింహస్వామి వారు వెలిశారు 1000 సంవత్సరాల క్రితంది. ఇప్పుడిప్పుడు ఏంటంటే ఇంకా ముందు ఉత్సవమూర్తులు కూడా అవన్నీ ఉంటాయి. ఇది వైష్ణవ క్షేత్రమే కాకుండా హరిహర క్షేత్రం కూడా, పక్కనే మనకి శివాలయం కూడా ఉంటుంది ఆనుకొనే. సార్ మీకు ఆ గుడి వ్యూ కూడా చూపిస్తాను, చాలా ప్రశాంతంగా ఉంటుంది. సిటీలో ఉన్న వాళ్ళంతా కూడా, ఇది ఎందుకంటే అవుట్స్కట్స్లో ఉంటుంది కదా, చాలామంది వస్తారు దర్శనానికి. ఇంకోటి అమావాస్య, ప్రతి అమావాస్యకి ఇక్కడ పల్లకి సేవ జరుగుతుంది, కళ్యాణం జరుగుతుంది, ఇవన్నీ కూడా జరుగుతాయి. మీకు ఒకసారి ఈ గుడి మొత్తం వ్యూ కూడా చూపిస్తాను. చూడండి, వ్యూ చాలా బాగుంటుంది. ప్రశాంతమైన దేవాలయం. గుడి దగ్గరికి వస్తే మనకి ఫస్ట్ గరుత్మంతుడు, ఇది ధ్వజస్తంభం. మనం ఎప్పుడు వచ్చినా కూడా ధ్వజస్తంభం దగ్గర నమస్కారం చేసుకుని రావాలి. ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి ఎప్పుడు కానీ. ఇలా వస్తే దీని ఆపోజిట్లోనే మనకి మెయిన్ దేవాలయం ఉంటుంది నరసింహస్వామి. సైడ్కి వస్తే ఇక్కడ అద్దాల మండపం కూడా ఉంటుంది. అలానే ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇది హోమశాల. ఇలా మనం ప్రదక్షిణకి వెళ్తుంటే ఇటు సైడ్కే మనకి శివాలయం కూడా కనిపిస్తుంది. ఒకసారి మీకు చూపిస్తాను. వ్యూ మాత్రం అసలు చాలా బాగుంటుంది. ఇదేంటంటే మనకి బ్రహ్మోత్సవాలప్పుడు ఇక్కడ పెరుమాళ్ళని పెట్టి చేస్తూ ఉంటారు అన్నట్టు, హోమగుండం పెట్టి మధ్యలో కలశాలు ఇవన్నీ పెడుతుంటారు అన్నట్టు, కుంభంలాగా. అది వ్యూ చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ శివుడు ఉంటారు అన్నట్టు, శివాలయం ఇది ఎంతో పురాతనంగా కనిపిస్తుంది. మీకు చూస్తే మీకే అర్థమవుతుంది.
చూడండి, మనకి ఇది చాలా పురాతనమైందని తెలవడానికి ఇంకో గుర్తు ఏంటంటే పైన మీకు ఆ షేప్ కనిపిస్తుందండి. షేప్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత పురాతనమైందో. ఇక్కడ మైక్ ఆన్ చేశారు, మీకు వినిపిస్తుందో లేదో. ఒకవేళ వినిపించకపోతే నేను దీనికి వాయిస్ ఓవర్ కూడా ఇస్తాను. ఇక్కడ తులసి మొక్క చూడండి, ఇది అప్పటి రాజులు అంటే ఎంత పురాతనమైందో చూడండి ఒకసారి. అంటే ఇప్పుడు మళ్ళీ కాకపోతే పైన పెయింట్ వేసి ఉంటారు కానీ ఎంతో పురాతనమైంది ఇది. మనకి అసలైన గోపురం. ఈ కొండ ఉంది కదండి, దీని ముందు కొండకి మనకి స్వామివారు స్వయంభుగా వెలిశారు. ఇక్కడ వచ్చేసి ఇంతకు ముందు ఒక మూర్తి ఉంటుండే అండి. కాకపోతే కొంతమంది ఇంకా అప్పట్లో నిధుల కోసం అని చెప్పేసి మొత్తం తవ్వుతుండే కదా, నిధుల కోసం అని తవ్వేశారు. ఇక్కడ మొత్తం ఆగమాగం అయిపోయింది. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఇలా ప్రదక్షిణగా వెళ్ళాలి. ఇగో చూడండి ఇది ఎంత పురాతనమైనయో. ఇంకోటి ఇదే ఆలయంకి ఒకవేళ మీరు కనుక వచ్చినట్లయితే అక్కడ ఒకటి వెంకటేశ్వర ఆలయం ఉంటుంది. అది కూడా చాలా పురాతనమైన ఆలయం. ఇక్కడికి వస్తే మీరు అది కూడా దర్శించుకోవచ్చు. అది కూడా సేమ్ మనకి స్వామివారు మంచిగా వెలిసి ఉంటారు. 1000 సంవత్సరాల నాటిది అది కూడా. ఇలా మనం ప్రదక్షిణ రూపంగా వస్తే ఇక్కడ మనకి విఘ్నేశ్వరుడు కనిపిస్తాడు. ఇక్కడ ఆండాళ్ అమ్మవారు ఉంటారు, గోదా అమ్మవారు. ఇక్కడ మెయిన్ మనకి ప్రధాన ఆలయం లక్ష్మీ నరసింహస్వామి వారు,
అమావాస్య రోజు నిద్ర చేయలేము కదా.
ఛత్రపతి శివాజీ మహారాజ్.
విశేషంగా అనారోగ్య సమస్యలు, మానసిక చికాకులు ఉంటాయి కదా, అంటే మా క్రియలు బాగా ఇబ్బంది ఉంటుంది కదా, అలాంటి.
మనకి స్వయంభుగా వెలిసిన స్వామివారేమో ఒక లోపల ఉంటారండి. ఉత్సవమూర్తులు మాత్రమే చూపించానండి, మూల విరాట్ని చూపించొద్దు, ఎందుకంటే మీరే వచ్చి దాన్ని అనుభూతి చెందాలని చెప్పేసి పై పైన మాత్రం చూపిస్తున్నాను. వస్తే మాత్రం చాలా బాగుంటుంది. స్వామివారిని స్వయంభుగా ఉన్న స్వామివారిని చూసుకుంటే అసలు ఆ అద్భుతమే అది వేరు. ఇంకా అది మీరు ఇక్కడికి వచ్చి అనుభూతి చెందాలి ఖచ్చితంగా. ఇక్కడ కనిపిస్తున్నారు కదండి రామానుజాచార్యులు. ఇక్కడే మనకి ఆండాళమ్మవారు కూడా. ఇది ప్రధాన ఆలయం.
పీడితానాం భక్తానాం అభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి. రుణ విముక్తయే ఛత్రగిరి నివాసాయ భక్త అభీష్ట ప్రదాయినే వరద అభయ హస్తముద్రాయ నారసింహాయ మంగళం. చక్కగా స్వామివారికి నమస్కారం చేసుకుంటామా. మరోసారి ఏమైనా కోరిక ఉంటే వేడుకొని మూడు.
ఇక్కడ దేవాలయం అర్చకులు ఉన్నారు కదా, అన్నీ తెలిసిన వారే. అయితే నేను ఏం అడుగుతున్నా అంటే, అమావాస్య రోజు ఉత్సవం అయితే అని చెప్పాను కదా ఇందాక, అన్నయ్యని ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఒకవేళ మీరు వచ్చేది ఉంటే మీకు కూడా తెలుస్తుంది కాబట్టి.
జై శ్రీమన్నారాయణ. చిత్రగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి రావిరాలకి సమీపంలో అతి ప్రాచీనమైనటువంటి శ్రీ వైష్ణవ క్షేత్రము. 1200 సంవత్సరాల మహిమాన్వితమైనటువంటి సన్నిధి.
ఓకే, 1200 ఓకే.
1200 సంవత్సరాలు. ఇక్కడ అమావాస్య పల్లకి సేవ చాలా విశేషంగా జరుగుతుంది. అమావాస్య సాయంకాలము 7 గంటల సమయంలో సామూహిక అర్చన, సప్త నీరాజనము స్వామివారికి. అదేవిధంగా దేవాలయం చుట్టూరా ఒక పరిక్రమణ, పల్లకి సేవతో సహా పరిక్రమణ ఉంటుంది. తర్వాత అన్నప్రసాద వితరణ, భజన కార్యక్రమం చాలా వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఎవరైతే అమావాస్య రోజు స్వామిని దర్శించి ఇక్కడ నిద్ర చేస్తూ ఉంటారు, అంటే పల్లకి సేవలో పాల్గొని ఎవరైతే ఇక్కడ నిద్రిస్తూ ఉంటారో వారికి విశేషంగా అనారోగ్య సమస్యలు కానీ ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతూ ఉంటాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. చాలా మహిమాన్వితమైనటువంటి సన్నిధి. ఛత్రగిరీశ పాయిమాం శ్రీలక్ష్మీ నరసింహ రక్షమాం అంటూ ఎవరైతే స్వామివారిని కొలుస్తూ ఉంటారో వారందరినీ కూడా స్వామి సదా కాపాడుతూ ఒక ఛత్రము వలె, ఒక గొడుగు వలె స్వామివారు సదా రక్షిస్తూ ఉంటాడు. జై శ్రీమన్నారాయణ.
అంటే అమావాస్య రోజు వచ్చి నిద్ర చేయొచ్చు అన్నట్టు.
నిద్ర చేయొచ్చు.
నిద్ర చేయొచ్చు. ఓకే, thank you అన్నయ్య. మీకు ఇక్కడ వెనకాల కనిపిస్తున్న ద్వారం చూస్తేనే కనిపిస్తుంది. ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి, ఎంత పురాతనమైంది, ఎంత పెద్ద ఏమంటారు ద్వారం మనకి. పక్కకే మనకి స్వయంభూ వెంకటేశ్వర ఆలయం కూడా ఉందండి. ఒకవేళ దాని గురించి కూడా మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి, అక్కడ కూడా వెళ్ళి వీడియో తీసుకొని వీడియో అప్లోడ్ చేస్తాను. అది ఇంకా చాలా పురాతనమైంది. అక్కడ స్వామివారు అయితే మనం వెళ్ళి ఇట్లా ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకుంటాం కదా, మంచిగా నవ్వుతూ మనల్ని ఆహ్వానిస్తున్నట్టుగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా కావాలంటే కామెంట్ చేయండి. అంటే సంగతి మొత్తానికి అన్నయ్య తెలిసినవారు కాబట్టి పిలిచి మీకు చెప్పించాను. ఒకవేళ మీరు వచ్చేది ఉంటే మీకు ఉపయోగపడుతుంది కదా, ఒకవేళ అమావాస్య రోజు అలా రావాలనుకుంటే, అందుకని అన్నయ్యతో చెప్పించాను. అదండి, ఈ దేవాలయం అయితే చాలా పురాతనమైంది. నేను ఇంకా 1000 సంవత్సరాలే అనుకున్నాను, 1200 ఏండ్లంట అది. చాలా పురాతనమైంది. మీరు కూడా ఒకసారి రండి. ఇక్కడితోటి వీడియో ఇంతే.